గణేశుడు పాతాళ లోకానికి రాజులా ఉండేవాడని మీకు తెలుసా? ఒకసారి గణేశుడు ఋషి పరాశ ఆశ్రమంలో ఋషికుమారులతో ఆడుకుంటూ ఉంటాడు. అదే సమయంలో శక్తివంతమైన నాగకన్యలు అక్కడికి వచ్చి, గణేశ మీరు పాతాళ లోకానికి రావాలి, వాసుకి మిమ్మల్ని తీసుకురమ్మన్నారని చెప్తారు. గణేశుడు నేను రాను, నాకు ఇష్టం లేదని చెప్తాడు. అప్పుడు నాగకన్యలు గణేశుణ్ణి బలవంతంగా తీసుకువెళ్తారు. పాతాళ లోకానికి వెళ్ళగానే గణేశుడికి గొప్పగా స్వాగతం చేస్తారు. కానీ అప్పటికే గణేశుడు చాలా కోపంగా ఉంటాడు, ఇలా బలవంతంగా తీసుకువెళ్లారని. అప్పుడు నాగలోకానికి రాజైన వాసుకి అక్కడికి వచ్చి, నువ్వు చాలా తెలివైన వాడివి అంట కదా, నా రాజ్యంలో మంత్రిలా ఉండమని అంటాడు. అది విన్న గణేశుడికి కోపం వచ్చి వాసుకి తలపై కాలు పెట్టి వాసుకి కిరీటాన్ని తీసి తన తలపై ధరిస్తాడు. గణేశుడి కాలి బరువు మోయలేక వాసుకి గట్టిగా అరుస్తాడు. అది విన్న ఆదిశేషు అక్కడికి వచ్చి గణేశుణ్ణి శాంతింపజేసి రాజుని చేస్తారు. అలా కొంతకాలం పాతాళ లోకాన్ని గణేశుడు పాలించి కైలాసానికి వెళ్ళిపోతాడు.